నేటి యువత డ్రగ్స్ వైపు కాకుండా సన్మార్గంలో నడుస్తూ మంచి జీవితాన్ని ఎంచుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని సిపి సాయి చైతన్య అన్నారు. బోధన్ డివిజన్ పరిధిలోని Bodhan rural ranger Edapalli police station పరిధిలోని ఆయా గ్రామాల యువతకు క్రికెట్ క్రీడా పోటీలు నిర్వహించారు. ఇట్టి క్రీడలలో ఇరవై ఆరు టీంలు పాల్గొనగా గెలుపొందిన క్రీడాకారులకు మరియు జిల్లా, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడాకారులకు సిపి సాయి చైతన్య చేతుల మీదుగా మెమోంటోలను అందించి శుభాకాంక్షలు చెప్పారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నేటి యువత పట్టుదలతో చదువుతూ పట్టుదలతో క్రీడలలో సైతం రాణిస్తే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని అన్నారు. అలాగే చదువు, క్రీడలపై దృష్టి సారిస్తేనే ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని తెలిపారు. యువత మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా పట్టుదలతో మంచి స్థానంలో స్థిరపడాలన్న ఆలోచనతో ముందుకు సాగాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బోధన్ ఏసీపీ శ్రీనివాస్, సీఐలు విజయ్, వెంకటనారాయణ, కృష్ణ, ఎస్ఐలు రమ, మచ్చేందర్, శ్రీ చంద్రమోహన్, సునీల్, పోలీస్ కానిస్టేబుళ్లు, యువకులు తదితరులు ఉన్నారు.
దాని ఉద్దేశంతో say no to drugs, say yes to sports. Actually say no to drugs, say yes to life. మన జీవితం కన్నా మించింది ఏది లేదు. ఎ- ఎటువంటి వ్యస్- ఎటువంటి ఆనందాలైనా, ఎటువంటి సుఖాలైనా జీవితాన్ని మించింది కాదు. ఈ డ్రగ్స్ అనేవి మన జీవితాన్ని పోతున్నారు, వాళ్ళ ఫ్యామిలీలు రోడ్డు మీద పడుతున్నాయి. అటువంటి సిచ్యువేషన్లో ఈ డ్రగ్స్ నుంచి దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక చిన్న చేసిన ప్రయత్నమే ఈ యొ- ఈ యొక్క say no to drugs, say yes to sports అని. మీరు ఇదే మెసేజ్ ని మీ ఊర్లో అందరికీ తెలియజేయాలి. మీ దగ్గర ఎవరైనా డ్రగ్స్ వైపు కానివ్వండి, ఎటువంటి వ్యసనాల వైపు కానీ వెళ్తుంటే లోకల్ పోలీసులకు కానీ, లేదంటే టీనా టీజీఏఎన్బి వాళ్ళ యొక్క నెంబర్ ఉంటుంది, ఈగల్ టీం ఉంది, వాళ్ళ యొక్క నెంబర్కి కానీ మీరు ఇంటిమేషన్ ఇస్తే ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్ ద్వారా మళ్ళీ మెయిన్ స్ట్రీమ్ సొసైటీలోకి తీసుకురావాలనండి. Say no to drugs, say yes to life. Say no to drugs, say yes to sports.